గచ్చిబౌలి university.
Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రలు అయితే సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం అయితే అయిపోతుంది. చలికాలం నుంచి అయితే సీజన్ అయితే ఫుల్ స్టార్ట్ అవుతుంది. అన్న అయితే ఒక నెల రోజుల ముందు అయితే చెప్పిండు, వానలు నడుస్తున్నా కానన్నా వానలు పడుతున్నా కానన్నా అట్లనే మేము మొత్తం మాల్ అయితే కాల్చి పెట్టేసినాము. అన్నకి ఈరోజు కుదిరింది, వచ్చిండు. అన్న, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
నేను గచ్చిబౌలి నుంచి వచ్చిన, యూనివర్సిటీ. ఆర్డర్ ఇచ్చి జూలైలో ఆర్డర్ ఇచ్చిన.
యూనివర్సిటీ అంట.
కరెక్ట్ చెప్పాలా?
అయితే గచ్చిబౌలి నుంచి వచ్చిండు అన్న. ప్రస్తుతానికైతే ఇగో కారు ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. మీ దగ్గర కూడా కారు ఉన్నదనుకో, తక్కువ తక్కువ మాల్ కావాలనుకుంటే అప్పటి వరకు ఇళ్ళల్లో లేడీస్ ఖాళీగా ఉంటారు కదంగా, ఇళ్ళల్లో కూర్చొని కూడా మనము కాలనీ వాళ్ళకి మొత్తం సప్లై చేయాలనుకుంటే ఇట్లా కార్ డిక్కీలు వేసుకొని పోవచ్చు, అమ్ముకోవచ్చు కూడా. అన్న కొత్తగా పెట్టిండంట షాపు. మన దగ్గర అయితే ఇగో మొత్తం ఇది మొత్తం సీట్ మొత్తం కార్ మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇక ఇక్కడికి వెళ్ళి మొత్తం నిండా నింపేసినాము. ఒక సీట్ అన్న కూర్చోవడానికి ఒక్కడే వచ్చిండు కాబట్టి అన్న కూర్చోవడానికి కూడా సీట్ ఖాళీ ఒక్కటి పెట్టేసి నిండా నింపేసినాము. ఇట్లా కూడా వాడుతుండ్రు కారు ఇది మొత్తం. ఇక్కడ నేను తీస్తా.
మామూలుగా మంచిగానే మాట్లాడటం కదా.
ఇంకో పెరుగువి అటికలు, 4 లీటర్ల అటికలు, ఫిష్లు, ఫిష్ కర్రీ చేసుకోవడానికి. మీరు ఎక్కడన్నా గచ్చిబౌలి కదన్నా, గచ్చిబౌలిలో ఉన్న వాళ్ళైతే
గచ్చిబౌలి యూనివర్సిటీ దగ్గర, యూనివర్సిటీ పక్కనే, సెంట్రల్ యూనివర్సిటీ పక్కన.
యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ పక్కనంట. మీరు కూడా వెళ్ళి షాప్ దగ్గరకు పోయి తీసుకోవచ్చు. న్యాచురల్ దొరుకుతున్నాయి ఇప్పుడు మన దగ్గర. అన్నను కూడా చూపిస్తా, మీరు గుర్తు పట్టాలంటే. ఇగో అన్న, మీరు అన్న దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. మొత్తం డిక్కీల కార్ల మొత్తం ఈ వెనకాల పట్టాయేమో అనుకుంటా.
వెనకాల పట్టాయి, వెనకాల పట్టాయి, వెనకాల.
ఇంకా రెండు మూడు ఏనన్నా ప్యాక్ చేయండి. ఇక
ఇంకా ఇక్కడ సైడ్ ఇక్కడ పడతాయి, ఇక్కడ ఇంకా
ఇక్కడ వెనక పడతాయి చూడు విజ్జుకి, ఇక్కడ డోరంక.
ఇంకా మస్తు పడతాయి.
ఇంకా సీట్ ఒక్కటే ఖాళీ ఉంది మొత్తం.
పడతాయి, ఎన్ని ఉన్నాయి? తీసుకో, ఇక్కడ పడతాయి, ఇంకా మస్తు పడతాయి.
మొత్తం ప్యాకేజ్ అయిపోయింది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే కనీసం ఒక 4-5 వేలన్నా అవుతాయి. కాబట్టి అవే 4-5 వేలు మన దగ్గర ఇట్లా కారు ఉంటే కూడా ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఖాళీ పెట్రోల్ ఒకటో డీజిల్ ఒకటో పోసుకొని తీసుకోవచ్చు మంచిగా. మనమే సేఫ్టీగా తీసుకోవచ్చు. మేమే మొత్తం జమాయించి ఇస్తామన్నట్టు. ఇంకా కావాలనుకుంటే మన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, యూట్యూబ్లో ఉంటుంది. కాల్ చేస్తే చాలు, ఆర్డర్ ఇస్తే మీకైతే పంపిస్తాము. మీరు కూడా ఈ టైం నుంచి ఈ టైంకు మీ మాల్ని బట్టి మేము ఎన్ని రోజులు అవుతుంది అనేది చెప్తాము. ఓకేనా? Like, share, subscribe, support my channel please.
గచ్చిబౌలిలో అన్న దగ్గర ఉంటాయి Hanwada నేచురల్ మట్టి పాత్రలు.
అందరు సపోర్ట్ చేయండి. అందరికి న్యాచురల్ మట్టి పాత్రలు అందేటట్టు చూడండి. మీరు అందరు సపోర్ట్ చేస్తే వీలైనంత తొందరగా అందరు న్యాచురల్ మట్టి పాత్రలు వాడుకుంటారు. Bye friends.